మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని విద్యార్థుల చదువు విషయంలో కనీస రూల్స్ పాటించకుండా అశ్రద్ధ వహిస్తున్నారు అని విద్యార్థులు ఆగ్రహించారు ఫీజుల విషయంలో ఉన్న శ్రద్ధ విద్యార్థుల చదువు విషయంలో లేదు అని అగ్రికల్చర్ యూనివర్సిటీ ముందు పెద్ద ఎత్తున విద్యార్థులు నిరసన చేపట్టి ఫర్నిచర్ ను ధ్వంసం చేశారు విద్యార్థులకు సపోర్ట్ చేసేందుకు మైనపల్లి హనుమంతరావు రంగంలోకి దిగి కళాశాల యాజమాన్యంతో మాట్లాడారు పిల్లలకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు అని సత్తవరమే విద్యార్థులకు కావాల్సిన సదుపాయాలు కల్పించాలని మైనపల్లి డిమాండ్ చేశారు ప్రజెంట్ థర్డ్ ఇయర్ లో ఉంటున్నాము ఫస్ట్ ఫస్ట్ ఇయర్ మాట్లాడుకున్నాం ఇది ఐకార్ లేదు కాలేజ్ ఐకార్ ఉందని చెప్తే ఇలా తీసుకుంటున్నాను ఐకార్ రూల్స్ వన్ ట్వంటీ మెంబర్స్ ఐకార్ ఉందని చెప్పిన ముందు ఐకార్ ఐటార్ ఉందని తీసుకున్నారు వాళ్ళు సార్ చీటింగ్ కేసు పెట్టారు ఇట్స్ వెరీ సీరియస్ మీరు ఇక్కడ కాపురం అయితే మాత్రం నేనే గొడవ చేస్తా నేనే దిగుతా అది తప్పలేదు మొత్తం స్టేట్ పోలీస్ దిగినా కూడా నేను అంతమంది నేను మొత్తం అన్ని జిల్లాలకి వెళ్ళి తరలిస్తాను మొత్తం కాలేజ్ కానీ ఉంటాం స్టూడెంట్స్ లో దృష్టిలో పెట్టుకొని స్టూడెంట్స్ భవిష్యత్తు పాడేస్తాను మేము కాలేజీకి ఎంటర్ కాలేదు దిస్ ఇస్ ద ఫస్ట్ టైం ఐ ఇంటర్ డ్యూ టు కాలేజ్ వన్ ట్వంటీ మెంబర్స్ తీసుకోవాలి

మేము ఆర్ ట్వంటీ బ్యాచ్ మాది మేము ఫైనల్ ఇయర్ మా కాలేజ్ కదా అని చెప్పలేదు ఫస్ట్ యూనివర్సిటీ అందరు బొమ్మలు అవన్నీ చూపెట్టి అవన్నీ చూపెట్టి ఫీజు క్లియర్ చేయకపోతే హాల్ టికెట్స్ ఇవ్వమంటారు తిప్పించుకుంటారు

అతని కోసమే అతనికి ఒక చౌకీదారులాగా పనిచేసి ఎవరిని పోటీ చేయకుండా ఫ్యూచర్లో ఆయన బతికినంత కాలం ఆయన కొడుకులు బతికినంత కాలం ఆయన బతికినంత కాలం కాదు కొడుకులు మన్మలు మన్మరాలు కూడా బతకొచ్చు పాలు పూల దాడికెళ్ళి వచ్చి అలా ఎన్నో లక్షల కోట్లకు వెళ్ళిపోయాడు కాబట్టి బతికినంత కాలం ఆయనకు డబ్బులు అవసరం లేదు ఫ్రీగా చేయమను ఆయన జీవితకాంతం ఆయనే మంత్రి ఆయనే ఎమ్మెల్యే మేము హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తా నేను పాలిటిక్స్లో ఉండ సోషల్ సర్వీస్ చేస్తా ఆయనకు ఒక పిఏలా పనిచేసి ఎవరిని పోటీ చేయకుండా అవసరం అయితే ఇంటికి పోయి బతిల్లాడి యునాన్మర్స్ గా డిఫర్ చేయిస్తాను లైఫ్ లో ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ ఎలా మరి నేను హెచ్ఓడి గారిని అడుగుతా ఉన్నా బీసీ గారిని అడుగుతా ఉన్నా పిల్లలకు న్యాయం చేస్తే గో ఫ్రమ్ గోఅర్ వాళ్ళకి ఇప్పుడు మీ డిస్కషన్ అంతా రాదమ్మా మీ పురుగులకి రాకుండా నేను చూసుకున్నా నేను మీకు మాట ఇచ్చిన మీకు స్టూడెంట్స్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా బీసీ చెప్పిన పేరెంట్స్ మాట్లాడదాం బీసీ గారు ఫస్ట్ మీకు న్యాయం అయితే పేరెంట్స్ మాట్లాడే అవసరం లేదు ఇన్ని రోజులు వాళ్ళు అప్పుడు మాకు అది బీబీ ఉంటుండే నువ్వు ప్రజెంట్ పారామెటికల్ చేసిడు ఇష్టం ఉన్నట్టు బిల్డింగ్ పెడుతు లేబులాక అక్కడ షిఫ్ట్ చేస్తుడు అసలు మాకంటూ ఒక రూల్ లేదు రెగ్యులేషన్ లేదు ఏంది సార్ గిట్ల అంటే మా ఇష్టం ఉన్న రూల్స్ చేంజ్ చేసుకుంటాం ఇష్టం ఉన్నట్టు చెప్పుకో స్టూడెంట్స్ పెట్టుకొని అండి అడ్వాంటేజ్ తీసుకుంటుడు చెరువులలో కట్టినా ఈడ కట్టినా స్టూడెంట్స్ ని దృష్టిలో పెట్టుకొని ఎవరు రారు లీడర్లని చెప్పి కానీ నేను అడ్వాంటేజ్ లీడర్ కాదు స్టూడెంట్స్ కు న్యాయం చేస్తా అవసరమైతే వేరే ప్లేస్ కి షిఫ్ట్ చేయిస్తా కానీ దీన్ని వదిలిపెట్టే సమస్యలకు మొన్న కూడా అక్కడ చెరువుల కబ్జా ఇప్పుడు కాదు అది ఎప్పటి నుంచో దాదాపు ఒక సెవెంటీన్ ఇయర్స్ నుంచి కొట్లాడుతున్నారు జేఏసీ ఫామ్ చేసి దాన్ని ప్రభుత్వం మీరు వేస్తుంది కోర్టు కమిషన్ వేసింది అక్కడ కూడా స్టూడెంట్స్ ఫార్చి గొడవ చెప్పి మంచిగా నిద్రపోతాడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్నా పెదక్కోళ్ళు వచ్చిన ఇక్కడ ధర్నా ఇచ్చినట్లు పెదక్కు చాలా మంది ఉన్నారు జరిగింది 국민ively luckily οποiro entender Platforms wonder